ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో జనసేన అధినేత pawankalyan హాట్ టాపిక్గా మారారు. ఇటీవల టీడీపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థుల జాబితాను ప్రకటించిన తర్వాత ఏపీ పాలిటిక్స్లో మరింత సెగలు రేపుతున్నాయి. ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో జనసేన పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో జనసేన నేతలు, కాపు నాయకులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ముఖ్యంగా కాపు సంక్షేమ సంఘ అధ్యక్షుడు, మాజీ మంత్రి చేగొండి హరిరామ జోగయ్య శాస్త్రి తీవ్ర అసహనంతో ఉన్నారు. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్కు వరుసపెట్టి లేఖలు రాస్తున్నారు. టీడీపీ, జనసేన కూటమి తొలి జాబితా ప్రకటించిన తర్వాత కూడా పలు ప్రశ్నలు సంధిస్తూ పవన్కు లేఖ రాశారు. తాజాగా మరో సంచలన లేఖను హరిరామ జోగయ్య శాస్త్రి రాశారు. జనసేన లేకుండా టీడీపీ గెలవలేదంటూ ఆ లేఖలో ప్రస్తావించారు. జనసేన అధ్యక్షుడి పవన్ కళ్యాణ్ను సీఎంగా చూడాలని కోరుకునే వారిలో హరిరామ జోగయ్య ఒకరు. అందుకే పవన్ కళ్యాణ్కు రాజకీయంగా నిలదొక్కుకునేందుకు అనేక సలహాలు, సూచనలను లేఖల రూపంలో అందిస్తుంటారు. తన లేఖలపై పవన్ స్పందించకున్నా కూడా హరిరామ జోగయ్య మాత్రం వదలడం లేదు. సీట్ల విషయంలో, పవర్ షేరింగ్ విషయంలో స్పష్టత తీసుకోవాలని పలుమార్లు పవన్ కళ్యాణ్కి సూచించారు. అయితే అవేమీ పట్టించుకోని pawankalyan కేవలం ఇరవై నాలుగు సీట్లకే పరిమితమయ్యారు. దీంతో జనసేన నేతలతో పాటు కాపు నాయకులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఇటీవలే ఓ లేఖ రాసిన హరిరామ జోగయ్య తాజాగా మరో సంచలన లేఖ రాశారు. ఇక లేఖలో పలు అంశాలను ప్రస్తావించారు. తన సలహాలు పవన్ కళ్యాణ్కు నచ్చినట్టు లేదన్నారు. అలాగే pawankalyan, జనసేన లేకుండా టీడీపీ వచ్చే ఎన్నిక అసాధ్యమన్నారు. ఆ విషయం టీడీపీ అధ్యక్షుడు chandrababuకు కూడా తెలుసన్నారు. ఎన్నికల తర్వాత జనసేన పార్టీని నిర్వీర్యం చేసి లోకేష్ను సీఎంగా చేస్తారన్న భయం తనతో సహా జనసేన కార్యకర్తల్లో ఉందని హరిరామ జోగయ్య లేఖలో పేర్కొన్నారు. ఎన్నికలకు ముందే పవన్ స్థానం ఏంటో చెప్పాలని కార్యకర్తల తరపున డిమాండ్ చేస్తే తప్పేంటి అని ఆయన ప్రశ్నించారు. తనను వైసీపీ కోవర్టుగా చిత్రీకరిస్తున్నారని హరిరామ జోగయ్య మండిపడ్డారు. తన మంచి కోరేవారు ఎవరో, మిత్రులెవరో, శత్రువులు ఎవరో పవన్ తెలుసుకోవాలని సూచించారు. ప్యాకేజీ వీరుడంటూ పవన్పై ఆరోపణలు చేస్తుంటే chandrababu మౌనంగా ఎందుకు ఉన్నారని ఆయన ప్రశ్నించారు. పవన్ కళ్యాణ్కు తానంటే ఇష్టమున్నా లేకపోయినా ఆయన వెంటే ఉంటానని తెలిపారు. పవన్ కళ్యాణ్ను రాజకీయంగా కాపాడుకోవటం తన బాధ్యతగా భావిస్తానని ఆయన పేర్కొన్నారు. చచ్చేవరకు తన ప్రవర్తన ఇలాగే ఉంటుందని తేల్చి చెప్పారు. పవన్ రాజకీయంగా ముందుకెళ్లేందుకు తన మద్దతు ఎప్పటికీ ఉంటుందన్నారు. హరిరామ జోగయ్య గత కొంతకాలంగా పవన్కి బహిరంగ లేఖలు రాస్తూ వస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇటీవల టీడీపీ, జనసేన కూటమి ఏర్పాటు చేసిన జెండా సభలో pawankalyan కొంతమంది పెద్దలు తనకు సలహాలు ఇవ్వటం మానుకోవాలంటూ చేసిన వ్యాఖ్యలకు రియాక్షన్గా హరిరామ జోగయ్య ఈ లేఖ రాసినట్టు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇదిలా ఉంటే ఏపీ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. కాపు సంక్షేమ సంఘ అధ్యక్షుడు, మాజీ మంత్రి చేగొండి హరిరామ జోగయ్య కుమారుడు సూర్యప్రకాష్ వైఎస్సార్సీపీలో చేరారు.
janasenaparty లో క్రియాశీలక సభ్యునిగా, జనసేన పొలిటికల్ ఎఫైర్స్ సభ్యుడిగా కీలకంగా వ్యవహరించిన సూర్యప్రకాష్ pawankalyan, chandrababu తో కలిసి చేస్తున్న పొత్తు రాజకీయంతో విభేదించి ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. మొత్తంగా ఇప్పటికే సీట్ల విషయంలో జనసేన నేతలు చేస్తున్న ఒత్తిడి, ఇతర అసంతృప్తులతో పవన్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఇలాంటి సమయంలోనే సూర్యప్రకాష్ వైఎస్సార్సీపీలో చేరుతూ మరో షాకిచ్చారు. మాజీ మంత్రి చేగొండి హరిరామ జోగయ్య janasenaparty కోసం, pawankalyan కోసం అనేక బహిరంగ లేఖలు రాశారు. ముఖ్యంగా వచ్చే ఎన్నికల్లో జనసేన ఎలా వ్యవహరించాలో పవన్ కళ్యాణ్కు సలహాలు కూడా ఇచ్చారు. ఇటీవల టీడీపీ, జనసేన కూటమి విడుదల చేసిన తొలి జాబితాపై కూడా ఆయన లేఖను వదిలారు. తాజాగా శుక్రవారం కూడా పవన్ కళ్యాణ్కే తన మద్దతు అంటూ చెప్పుకొచ్చారు. ఇలాంటి తరుణంలోనే ఆయన కుమారుడు వైఎస్సార్సీపీలోకి చేరారు. రెండువేల పద్దెనిమిదిలో చేగొండి సూర్యప్రకాష్ janasenapartyలో చేరారు. అనంతరం పార్టీ అభివృద్ధి కోసం తన శక్తివంచన లేకుండా కృషి చేశారు. చివరికి పవన్ నుంచి కూడా పార్టీ బలోపేతానికి సరైన సహకారం లభించపోయినప్పటికీ సూర్యప్రకాష్ ఆ పార్టీలోనే ఉన్నారు. అయితే ఇటీవల టీడీపీతో pawankalyan ఇరవై నాలుగు సీట్లు మాత్రమే తీసుకోవడంతో తీవ్ర అసంతృప్తికి గురైనట్టు సమాచారం. జనసేన మరీ ఇరవై నాలుగు స్థానాల్లోనే పోటీ చేయడం మింగుడుపడని కాపు నేతలు ఇప్పటికే ఆ పార్టీ నుండి దూరం జరుగుతూ వస్తున్నారు. కాపులు అంతా ఐక్యతగా ఉండి రాజ్యాధికారం సాధించుకోవాలని చెబుతూ లేఖలు రాసే హరిరామ జోగయ్య సైతం పొత్తు, సీట్ల పంపకాలు, పవర్ షేరింగ్ విషయంలో పవన్ కళ్యాణ్కి ఎంతో చెప్పి చూసినా ఆయన వాటిని పాటించలేదు. పైగా జెండా సభ వేదికపై నుంచి తనకు ఎవరూ సలహాలు ఇవ్వొద్దని జోగయ్య, ముద్రగడ లాంటి సీనియర్ కాపు నాయకులనే పరోక్షంగా హెచ్చరించటం ఆ సామాజిక వర్గానికి నచ్చలేదు. ఈ నేపథ్యంలోనే జోగయ్య కుమారుడు సూర్యప్రకాష్ కూడా జనసేనకు గుడ్బై చెప్పారు. అంతేకాక సీఎం ys jaganmohan reddy సమక్షంలో వైఎస్సార్సీపీలో చేరారు. పవన్ కళ్యాణ్కు ఎంతో మద్దతుగా నిలిచిన హరిరామ జోగయ్య కుటుంబం నుంచి గట్టి షాక్ తగిలిందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.